ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఊహించని ట్విస్టులు జరుగుతాయంటే మనం ఇప్పుడే గమనించాలి ఫ్రెండ్స్. అదేంటంటే సంజన గారికి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళే ముందు నాగ్ సార్ కానీ బిగ్ బాస్ కానీ పెట్టిన షాకింగ్ కండిషన్ తెలిస్తే మెంటల్ వచ్చేస్తుంది. సీక్రెట్ రూమ్ వెళ్ళడం వరకు ఓకే, అందరికీ తెలిసింది. కానీ సీక్రెట్ రూమ్ నుంచి బయటకు వచ్చి నువ్వు మళ్ళీ బిగ్ బాస్లోకి వెళ్ళాలంటే ఇది నువ్వు చేయాల్సింది అని చెప్పటం అసలు మామూలు ట్విస్ట్ కాదు. అందులోనూ సంజన గారు మామూలుగా తిట్టలేదు అందరినీ, ఊచకోత కోసేసారు అక్కడ. నువ్వేంట్రా నేనేంట్రా అంటూ. అప్పుడు ఇంకా ఏమవుతుంది, జనరల్గా ఆవిడ మీద హేట్రేట్ పెరుగుతుంది ఖచ్చితంగా. సో అలా ప్లాన్ చేశారనమాట. అంటే సంజన గారి కోసం కేవలం ఇమాన్యుయల్ తప్ప ఎవ్వరూ రెడీగా లేరు త్యాగానికని ఆవిడకి అర్థమైపోయింది సినిమా. అయితే అన్ అయితే తనూజ కూడా కాఫీ పౌడర్ ఇవ్వడానికి రెడీ అయింది. కానీ మ్యాటర్ ఏంటంటే ఇమాన్యుయల్ తన ఒక్క కెప్టెన్సీని త్యాగం చేసేసాడు. ఎస్, మీరు వింటున్నది నిజమే. కెప్టెన్సీని త్యాగం చేసేయడంతో మళ్ళీ ఇంకొక కెప్టెన్సీ టాస్క్ పెట్టడం జరిగింది. అంటే ఈసారి ఎవరెవరంటే అంటే యాక్చువల్లీ తనూజ కాఫీ పౌడర్ విషయంలో స- సంజన సంజన కోసం కాఫీ పొడి ఇచ్చే టైంలో ఇమా ఇమ్ము ఏమన్నాడంటే, లేదు నేను సార్ నేను నా కెప్టెన్సీని త్యాగం చేసేస్తాను సార్ అని చెప్పేసి చెప్పాడనమాట. కెప్టెన్సీ త్యాగం చేసేస్తాను అంటే అప్పుడు ఏమైందంటే మళ్ళీ కెప్టెన్సీ టాస్క్ పెట్టడం జరిగింది. ఈసారి కెప్టెన్సీ టాస్క్ ఎవరి మధ్య అంటే లాస్ట్ టైం లానే మళ్ళీ భరణి వీళ్ళందరూ ఉన్నారు. దీనిలో ఏంటంటే రితు అండ్ పవన్ డెమోన్ కూడా ఆడారనమాట. అంటే ఎందుకంటే సంజన బయటకు వచ్చేసింది, సంజన లేదు కెప్టెన్సీ పోటీదారులుగా, ఇమాన్యుల్ ఆడకూడదు మళ్ళీ. సో వీళ్ళిద్దరు బయటకు వచ్చారు కాబట్టి ఇంకెవరు మిగిలారు, భరణి, తనుజ, రితు అండ్ సుమన్, రితు సుమన్ శెట్టి అండ్ పవన్ డెమోన్, ఈ ఐదుగురు ఆడారనమాట. సో దివ్య ఆడిందో లేదో నాకు తెలియదు. సో పోనీ దివ్య అంటే దివ్య అందరిలో కల్లా ఎవరు ఎక్కువగా యాపిల్ ట్రీ మీద యాపిల్స్ తీసుకొస్తారో వాళ్ళే విన్నర్స్. సో పవన్ డెమోన్ చాలా సింపుల్గా ఫైవ్ పళ్ళు తీసుకొచ్చాడు అనమాట చెట్టు మీద నుంచి. అసలు తనే మళ్ళీ నెక్స్ట్ కెప్టెన్. రెండో వారం కంటిన్యూషన్గా పవన్ డెమోన్ కెప్టెన్ అయ్యాడు అనమాట. సో ఇమ్ము త్యాగం చేశాడు. ఇమ్ము త్యాగం చాలా బాధగా అనిపించింది ఫ్రెండ్స్, ఎందుకంటే పాపం ఫస్ట్ రెండు వారాలు చాలా కష్టపడ్డాడు. ఆల్మోస్ట్ చివరి అడుగు వరకు వెళ్ళి చివరి అడుగులో తను ఇంకా చేయలేకపోయాడు. అంటే తనకు ఓడిపోవడం జరిగిందనమాట. పవన్ డెమోన్కిను ఇమ్ముకే ఇద్దరి మధ్య నడుస్తుంది కెప్టెన్సీ టాస్క్ అనేది. వస్తే తనకు వస్తుంది లేకపోతే తనకు వస్తుంది అన్నట్టుగానే ఉందన్నమాట. సో ఇంకా బ మధ్యలో భరణి గారు ఇప్పుడు ఏమైందంటే ఇమాన్యుల్కి కెప్టెన్సీ అనేది పోయింది. తను ఈ వారం కెప్టెన్గా లేడు, పాపం వన్ డే కూడా లేడు. సంజన గారు హౌస్లో ఉంటే ఇమ్ము కెప్టెన్గా అవ్వట్లేదు, తను బయటకు వెళ్తే ఇమ్ము కెప్టెన్ అయ్యాడు. ఒక్క రాత్రి ఉన్నాడు పాపం అంతే, వన్ డే ఉన్నాడు మహా అయితే. అయితే ఇక పవన్ డెమోన్ ఏమో ఇప్పుడు new captain of the house అనమాట, సెకండ్ టైం కూడా. చూద్దాం ట్విస్ట్లు ఎలా ఉంటాయి అనేది.